Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, అసలు మా ఇంట్లో ఏం జరుగుతుందో ఏందో అర్థం కావట్లేదు. నేను వేరే మా ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటే మా చిన్న టెంకాయలు అదరా బదరా పరిగెత్తుకుంటూ వచ్చేసి, నాన్న నాన్న పెద్ద ఎంట్రకాయ నాన్న అంటా ఉంది. మన ఇంట్లో ఏందమ్మా ఎంట్రకాయ అని చెప్పన్నాను. నేను ఏదో కామెడీ చేస్తాడు అప్పుడప్పుడు అట్లాగే అనుకున్నాను. కాకపోతే మన ఇంట్లో ఫ్రెండ్స్ నేను కూడా చూశాను.
నేను కూడా చూసా.
మేము ఇక్కడే తిరుగుతుంటాం, రాము గారు తిరుగుతుంటాడు. ఇంతమంది కళ్ళు కప్పి ఇంత ఎంట్రకాయ ఎట్లా వచ్చిందో అర్థం కావట్లేదు.
పెద్దది బాబా, ఇదిగో దాని గిట్ట ఎంతలా ఉంది తెల్లగా.
అదే నేను గిట్ట చూశాను ఫ్రెండ్స్. ఇదిగో పెద్ద టెంకాయలు కూడా నిద్రపోతున్నాం, లేచి పరిగెత్తుకుంటూ వచ్చింది.
బావా, అది కంతలోకి లోపలికి వెళ్ళిపోయింది. నువ్వు ఉండరా, పుల్ల పెడదామా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బావా బావా బయటకు వచ్చింది ఏంటిది ఇది చూడు. కొబ్బరి కొబ్బరి బయట వేసేసింది.
నేను ఇందాక ఇప్పుడు నువ్వు వంట చేసుకుంటున్నావా?
కొబ్బరి తీసుకొని
నువ్వు వంట చేసుకుంటే దాన్ని చేతిని వచ్చి చెప్పే లోపల నేను కొబ్బరి ముక్క వేద్దాము, ఎంటర్కి అయితే వస్తుంది బయటికి అనుకొని
పుల్ల పెట్టేదా? చిన్నగా పెట్టమంటావు పుల్లని?
పెట్టు. ఆ కొబ్బరికాడ పెట్టు పుల్ల.
అటు ఒక కంత ఉంది. ఇప్పుడు ఏ కంతలో పోయింది సుమ్మరాని? ఇదిగో బాబా, అమ్మో అమ్మో ఎంతలా ఉంది.
ఏది
ఇదిగో బాబా ఇటా, ఇదిగో ఇదిగో ఇదిగో. ఓ తొల్లు ఫ్రెండ్స్ చూస్తున్నారు, అదిగో ఇదిగో బాబా, అది ఎండ్రకాయ పామా?
ఎంటర్కాయ ఏది?
తనుజ
అది పైకి రంధ్రం ఏమో చిన్నది చేసుకుని కింద లొట్ట పెద్దది చేసుకుని ఫ్రెండ్స్.
ఇల్లుగా కనిపిస్తుంది ఫ్రెండ్స్ మీకు కానీ. ఇదిగో ఇదిగో బావా, ఇదిగో చూడు
ఇది చూడు ఫ్రెండ్స్, చూస్తున్నారు గిట్ట ఎంతలా ఉందో. అదిగో అది గిట్టే కదా,
బావా, పుల్లు చూడు బావా, గిట్ట. ఓయమ్మ,
అయ్యో, లోపల బయటకు వస్తుంది అది. సీన్ కలర్.
మా కర్ర పట్టుకునింది, పట్టుకొని పైకి లాగేద్దాం.
కర్ణ పట్టుకుంటుందేమో
ఇల్లు లోపలికి
దాని ముందు పరిగెత్తాం అందరమే.
వాళ్ళు చూడు ఎట్టుంది, ఏలు కానీ పడింది అనుకో ఇంకేం.
ఓరి నాయన,
రా బయటికి రామ్మా, బయటికి రా.
డాడీ నిద్రపోతుంది.
ఇన్ని రోజుల నుంచి ఆ కంతలో దాంకోవడం లేదు. అది నేను కూడా చూడలేదు తనుజ, అంత
ఎవ్వరు కనపడలేదు ఫ్రెండ్స్. అది గిట్ట చూడండి ఎంతలా ఉందో.
చేతిలో బలి కనిపెట్టేసింది. ఈడ డబ్బాతో కూడా నీళ్ళు పోస్తుంది బావా.
ఇంకొంచెం ముందు పెట్టు, కర్ర పట్టుకుంటుందేమో. ఓయమ్మో ఓరి నాయన, చూడండి ఫ్రెండ్స్ ఎట్ట పట్టుకుని లాక్కుంటుందో.
లాగుతుంది.
మళ్ళీ బయటకు వచ్చింది.
లాక్కొని లోపలికి తీసుకుపోతుంది బాబు. అది
చెయ్యా ఇంకేం లే, ఏలు కట్ చేస్తుంది. గిట్ట చూసి ఎంతలా ఉందో నమ్మేవమ్మా తనుజ.
ఇప్పుడు ఎట్లాగాలి?
వచ్చి ఇటు వచ్చి చెప్తా, అసలు బయటకు వస్తుంది అది. నాకు దాన్ని చూస్తుంటే ఒళ్ళు జలరిస్తుంది.
బయట ఎందుకు ఈ చెట్టు కింద ఉంది బావా.
కింద పెద్ద లొట్ట పెట్టేసినట్టుంది. అందుకే అసలు ఆ చెట్టు ఇదిగో ఫ్రెండ్స్, ఈ చెట్టు పడిపోయింది కదా, ఈ చెట్టు అసలు ఒక గొలగడే లేదు, ఎండిపోయి అట్టే కుంగిపోయింది. దాని కింద ఇది గిట్టలు తినటం స్టార్ట్ చేసింది ఏమో మరి.
బయటకు వచ్చింది.
లాగా బాగున్నాయి
దాని బ్యాచ్, దాని పిల్లలు
ఫస్ట్ ఈ ఎమ్మె చూసింది ఫస్ట్.
నేను పిల్లలు ఉన్నాయంట డాడీ,
నేను నమ్మలా నేను కూడా.
పిల్లలు ఉన్నాయి దానికి.
ఏమో పిల్లలు నేను చూడాలా, నేను చూడలేదు.
పిల్లలు ఉన్నాయి ఉన్నాయి.
కానీ ఇదో ఏడుంది ఇక్కడ నిలబడుకునిందంట వచ్చి డబ్బు కాడ.
నేను ఏడు ఉంటే అది నడుచుకుంటే ఏడు దాకా వచ్చింది. నన్ను చూసింది. రాము కడుగు దాన్ని పట్టుదా అని చూస్తున్నాడు. ఇటు వస్తున్నాడు దగ్గరికి. అది పారిపోయింది అంతలోకి లోపలికి.
ఇది పుల్ల ఎట్ట పట్టుకుంటుంది తెలుసా? ఇన్ని పట్టుకొని లోపల లాక్కొని పోతుంది పుల్లని.
చూడు దాని తొక్కు తీసి పడేసాడు.
అయ్యా,
ఓరే నాయన,
ఇప్పుడు అది మళ్ళీ పందికొక్కలుగులోకి వెళ్ళింది అనుకో, మళ్ళీ దొరకదు.
పంది కుక్క లాక్కుని వెళ్తుంది.
ఆ కంతలో పోయింది ఇంక బయటికి రాదు, ఎన్ని తప్పించుకుందంటే
అసలు ఎట్టొచ్చి ఉంటుంది అది ఇంత దూరం
బయట నుంచి వచ్చి ఉంటుంది.
నైట్ పూట?
చెప్పలే, వాతావరణ వర్షానికి అట్టే వస్తాయి, ఎండ్రకాయలు వస్తాయి.
నైట్ పూట సముద్రం కాడి నుంచి వచ్చిద్దా?
ఈ సముద్రం ఒడ్డున మాకు ఫ్రీగా మేము సముద్రంకి పోకుండా ఎండ్రకాయలు ఇంటికే వస్తున్నాయి ఫ్రెండ్స్ నడుచుకుంటా.
కానీ అంత పెద్ద ఎండ్రకాయ నేను చూడలే.
అది గిట్ట ఒకటే పెద్దగా ఉందా లేకపోతే ఏమో మరి
గిట్ట ఎలా ఉందంటే ఇంక ఎండ్రకాయ కూడా పెద్ద ఉంటుంది.
బ్లాక్ కలర్ లో ఉన్నాడు అది.
నల్లగా ఉందా?
మొత్తం చూసాను ఎండ్రకాయని, మొత్తం చూసావా?
ఏళ్ళు చూడు ఎంత పొడుగునున్నాయి.
ఇంకా నయం పట్టుకోలేదని
పిల్లలు ఉన్నాయంటమా.
పట్టుకోవాలా?
ఓ పిల్లలు చేసిందేమో.
ఏమో మరి సంథింగ్ తెలియదు.
ఆడదో మగదో అర్థం కాదు అసలు నాకు. దాని పిల్ల కూడా బయట.
ఇదిగో ఈ చెట్టు కింద లొట్ట పెట్టుకోండి, ఈ చెట్టు కింద ఉంది.
ఇప్పుడు ఈ చెట్టు కూడా కుళ్ళిపోద్ది అనుకుంటా నాకు తెలిసి.
అందుకే
ఏంది ఎర్రగా వచ్చేసింది ఇది?
అంటే ఎన్ని రోజుల నుంచి ఉందా ఇది? చూడండి, బయటికి రాని వాళ్ళు దాన్ని నీళ్ళు పెడితే వచ్చింది బయటికి.
రాదు రాదు. ఏదిటి కర్ర ఏదిటి?
ఇదిగో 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 ఈ సైడ్కి పోయింది అది, ఈ సైడ్కే ఉంది. బా నేను తగిలిద్ది చేతాను. అది వణుకుతున్నది మ్యా. రామరా రా రా.
ఎక్కడుందో అది?
ఇదిగో ఇది పోయింది అది. ఇదిగో బాబు చూడు,
పట్టుకుందా?
అయ్యో
ఇదిగో చూసావా?
పట్టుకుందా?
పట్టుకో.
పట్టుకుంది.
కొద్దిగా ముందుకు లాగు, అది ముందుకు లాగు, కొద్దిగా ముందుకు లాగు, కొద్దిగా ముందుకు లాగు.
ఇదిగో ఇలా
అక్కడక్కడ
దా దా సైడ్ రా.
నేను పెట్టాను.
అదిగో.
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 ముందుకు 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 ముందు.
అటు పక్క ఉండు, ఉండు, ఉండు. దా దా దా.
దాదా కుక్క పిల్ల మాది పెంచడానికి.
ఇదిగో. లాగదా ఉంటారా? లాగని ఇట్లా చూసావా? అదిగో ఇటుకు లాగుతుంటే వదిలేస్తుంది. రైట్ రా, పట్టుకో.
కర్రని ఇటు పక్క ఉంచుకొని అటు అటు, అది అక్కడ అక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్ గిట్ట.
అది వచ్చి పట్టుకుని దాకా అట్టే కొంచెం కొబ్బరి పెట్టాడా?
కొబ్బరి పెట్టిన ఆల్రెడీ వేసా నేను.
లోపల ఉంది.
ఇదిగో కొబ్బరి వేసా.
మనకి పడి పడింది ఈరోజు.
ఒరే నాయన,
ఎటు చేద్దాం?
ఎడ చేసేది ఏం లేదు, ఇంకొచ్చిన దాకా దాన్ని కాపు కాయటమే. ఫ్రెండ్స్, ఈరోజు చైతన్య తనూజ స్కూల్కి వెళ్ళలేదు. వెళ్ళలేదంటే
స్కూల్ లేదు మా వారికి, హై స్కూల్
అవును, ఎందువల్ల
వస్తుంది.
ఎందువల్ల లేదా?
సురేష్ సార్ చనిపోయారు, యాక్సిడెంట్.
అయ్యో, ఏ సబ్జెక్ట్ సార్? ఏ సబ్జెక్ట్ సార్?
మ్యాథ్స్.
మ్యాథ్స్ సారా?
హెచ్ఎం సార్కి ఇష్టమైన సబ్జెక్ట్ మ్యాథ్స్.
అయ్యో, యాక్సిడెంట్ అయిందంట ఫ్రెండ్స్ నిన్న సార్కి. యాక్సిడెంట్ అయ్యి పాపం ఆయన చనిపోయాడు. అందువల్ల ఈరోజు సెలవు ఇచ్చారు పెద్ద టెంకాయలకి చిన్న టెంకాయలకి. ఇవాళ ఇంటికాడ ఉన్నందుకు చిన్న టెంకాయలు ఒక ఎంటర్కాయని పట్టుకొచ్చింది మా ఇంట్లో కూరకి.
పట్టుకొని రాలేదు.
కనిపెట్టింది.
ఆ.
ఇన్ని రోజులు మన ఇంట్లోనే తిరుగుతున్న ఒక దొంగని పట్టుకుంది.
అది ఎంతదో అర్థం కాదు.
ఇంకా పెగులుతాయి చూడు పిల్లలు.
రాము కంట దాక్కుని ఎట్టొచ్చింది అసలు అర్థం కాదు.
అదే కదా, మామూలుగా అయితే ఫ్రెండ్స్ మన ఇంటి బయట మెట్లు ఉన్నాయి చూసారా, ఆడికి వచ్చినాయి అనమాట. ఇంతవరకు ఒక 2 3 3 దాకా వచ్చాయి పెద్ద ఎండ్రకాయలు.
గుమ్ముగుండయ్యా, గుమ్ముగుండయ్యా.
కానీ అది లోపలికి ఎట్లా వచ్చింది?
గుమ్ముకుందంటుంది, అది బయటికి రాదంట.
వేడి తలుపేసింటే లోపలికి ఎట్లా వచ్చింది అది?
మనం తలుపు తీస్తాంగా,
తలుపు తీసి పెడతాంగా.
చూడంగా.
ఆ వచ్చినాయి ఒక 4 వస్తే ఎండ్రకాయలు మన కూర అయిపోద్ది.
ఇట్లాంటిగా వచ్చింది అనుకో.
అమ్మో, పెద్ద పెద్ద.
దెయ్యంలాగా నడుచుకుంటా వస్తే టింగ్ టింగ్ టింగ్.
దుట్ట ఎంత లావునుంది దుట్ట.
నువ్వు అసలు ఎటు చూసావు అసలు?
ఏడు దాకా వచ్చిందంటే.
కాదు డాడీ, రాముగడు పెరుగు ప్యాకెట్ చేయడం ఉంది, దాన్ని పడేదానికి వెళ్తే అదేదో అనుకున్నా, కరపల్ల ఏదో అనుకున్నా దాన్ని.
ఇక్కడికి వచ్చింది లోపలికి మొత్తం.
ఆహా, బయటకు వచ్చేస్తుంది అది.
ఓ నాయన ఎండ్రకాయ అని చెప్పి భయపడ్డా డాడీ.
ఈ దెబ్బకి వెళ్ళిపోయింది, మళ్ళీ ఆడికి వెళ్ళిపోయింది.
నేను పిలుద్దామంటే అంతలోకి వచ్చింది, వెళ్ళిపోయింది అది లోపల.
అదిగో
అందుకే నాకు అడుగుచ్చి
నీళ్ళు పోస్తా ఉంటే నీళ్ళు ఉంటుందా, అది బయటకు వస్తుంది, నీళ్ళు పోస్తుంది.
చైతన్య డబ్బత్తి నీళ్ళు పోస్తుంది. ఎందుకు మేడ పోతున్నావు అంటే ఎండ్రకాయ ఉందని చెబుతుంది. నేను నమ్మలా.
పెడతావు పైపుతో నీళ్ళు లేకపోతే చూద్దాం.
అది కూడా పెట్టి ఫోన్ కూడా పెట్టేసి నేను నీళ్ళు పెడతా ఉంటా.
ఏది నీళ్ళు నీ
నీళ్ళ కాదు, నువ్వు ఇట్ట పట్టుకొని ఉండు, నేను నీళ్ళు పెడతా ఉంటది, బయటకు వచ్చిద్ది. చెప్పలేం,
దాన్ని ఆ గిట్ట చూస్తుంటేనే నాకు కొద్దిగా దడదడగా ఉంది అసలు.
నీళ్ళు పోస్తుంటే మట్టి తవ్వుతుంది డాడీ అది.
వణుకుతుంది చూడు. ఈ కర్ర పెడుతుంటే నువ్వు వణికిపోతానంటే అది పట్టుకో, నేను పెడతా ఉండు.
ఒక్కసారి ఫ్రెండ్స్ వీడియో తీసే ముందు అసలు
సర్లే మీరు మాట్లాడుకుంటా ఉండండి, చప్పలు వచ్చింది భయపడతాను.
లేకపోతే పని చేయి, పని చేయి.
కొద్దిగా నీళ్ళు
డబ్బాతో పోయి.
చూడు ఏం చేస్తుంది.
ఏ కడపలో పెట్టు బాబు, తెల్లి తి తి తి.
పొడవకుండా పొడవ అది ఈ సైడ్కే ఉంది అది.
సర్లే నాకైతే భయం వేస్తుంది చెప్తుంటే.
కనిపిస్తుందా?
ఏమో నాకు అసలు ఏం కనిపించదు.
ఉండండి చూస్తా.
రంధ్రం చిన్నగా ఉంది, ఎంట్రకాయ పెద్దది అంటుంది అమ్మాయి.
డాడీ ఇదిగో ఇటు నడుస్తుంది అది, ఇట్లా ఇదిగో ఇట్లా నడుస్తుంది.
అయ్యో రంధ్రం పెద్దదే, చిన్న రంధ్రమా?
ఇదిగో భయపడి పడేసి వచ్చేదండి.
పుల్లేసుకొని ఉంటుంది. అమ్మా రాయే బయటికి తల్లిని కదులుతుంది నీళ్ళు మొత్తం.
కదులుతుందా?
చేతిని అట్టే చూస్తుంది. చూడు
ఓయమ్మ.
వస్తుంది. ఇంకా నీళ్ళని తాగేస్తుంది, చచ్చిపోతే పాపం.
పైప్తోనే పెట్టేసే మా ఏకంగా.
చచ్చిపోవాలి, నీళ్ళలో కదా ఉంటుంది ఎంట్రకాయ. బా సరైన తెలివిగల వాళ్ళరా నాయన.
అయ్యో
వీళ్ళని పెట్టుకొని నేను తెలివిగల్లగా దాన్ని బట్టినట్టే.
డాడీ ఇట్రా డాడీ, ఒక్క నిమిషం ఇట్రా.
వద్దులే వద్దులే నేరక కాపు కాద్దాం.
చూడు దానికి భయపడి నేను ఆ పెరుగు ప్యాకెట్ కూడా ఆడ పడేసి వచ్చా. అదిగో
అదంటే ఇటు నడుస్తుందట, అటు నడుస్తుంది.
ఇదిగో ఇటు నడుస్తుంది, కాలు ఇటు పెట్టిన ఇటు నడుస్తుంది డాడీ.
బయటికి రా
తాగుతుంది అది ప్రశాంతంగా.
ఒక నిమిషం ఆగు బాబు. అయితే మా మోటార్ ఇది ఒకట ఈ ఎండ్రకాయ పని ఈరోజు మీద చెప్తా. మోటార్ వేయరా
బయటకు వస్తే నేను ఇంకా జంప్ నుంచి.
మోటార్ అంటే అయిపోయింది.
నువ్వు ఎలాగాక నేనుండా.
నేను చెప్పిన
ఊహు కాదు సార్ చూడు, అది లెక్క. దీంట్లో ఏమైనా ఉన్నాయా? దీంట్లో ఏమైనా ఉన్నాయా? చూడండి. ఇప్పుడు పెట్టి మీ నీళ్ళ. ఇంత రంధ్రం ఉంటే డాడీకి
ఓ నాయన,
భయపడ్డాను నేను.
అమ్మాను కమ్మా నీ బయటకు వచ్చేసిద్ది. చూడండి, వాడు పోయి నాలుగు వస్తాయా?
అప్పుడట్లా ఆ నీళ్ళు ఆడ మరి
అది ఒకటే రాదు, జంటగా ఉంటాయి.
వచ్చేస్తుంది. ఏంది బాబు?
ఫ్రెండ్స్, పెద్ద ఫ్రెండ్స్.
బాబా బాబా కర్ర తీసుకో, రెడీగా ఉండు.
ఏయ్ అరవకు అరవకు. పెద్ద ఫ్రెండ్స్.
చిన్న టమ్మరకం బాబా అటే వస్తుంది, నీకు అడిగే వస్తుంది.
మే పిల్లలు ఉన్నాయంటే ఏమే?
పిల్లలు లోపల.
మా పిల్లలు ఉన్నాయంట.
ఓ అమ్మ పెద్ద ఫ్రెండ్స్.
నేను చెప్పాను డాడీ,
పిల్లలు
నేను చెప్పాను కదా డాడీ అంత పెద్దదని. విన్నారా మీరు?
అవును.
మీరు విన్నారా?
దాంతో పాటు పిల్ల
మమ్మీ అది మళ్ళీ లోపలికి వస్తుంది.
యాడికి వస్తుంది, యాడికి వచ్చేది?
పట్టుకోమే దాన్ని.
ఏ కబడ్డీ కబడ్డీ. ఏ ఎక్కుతా పైకి అది.
తనుజా, ఆ గుడ్డలు ఎత్తుకురా, ఆ గుడ్డలు ఎత్తురా.
ఏ గుడ్డలమా?
అది ఒక గుడ్డలు వేస్తున్నాం మనము, అది జాలి ఎత్తురా, అది ఒకట దాని కింద
అయ్యో
ఇదిగో.
అది కాదు. అను అదే
అది కాదు పెద్దది, అది మళ్ళీ ఇటుకు వచ్చేసింది. డ్రమ్ము పక్కలాగు, ఈ పని చెబుతా నేను.
వెళ్ళిపోతుంది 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 ఎక్కి.
యాడికి ఎక్కింది?
లాగింది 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 లాగింది.
ఇదిగోమా ఇదిగోమా.
ఇది ఇది డ్రమ్ డ్రమ్ పక్క ఉంది. ఇక్కడ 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 ఇటు వెళ్ళిపోతుంది మళ్ళీ, ఇటు వెళ్ళిపోతుంది, ఇటు వెళ్ళిపోతుంది మళ్ళీ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. పట్టేసింది పట్టేసింది పట్టేసింది.
ఇంకేం లేవు, ఏమన్నా ఉన్నాయి పిల్లలు ఏమన్నా?
రోమగోడు చుట్టూ ఎంత కష్టపడి
ఇరుక్కోబోయావే.
మోటార్ అవుతాను.
ఇట్ట అంటుంది డాడీ అది. ఇగో దాని నీళ్ళు ఇంతలా ఉన్నాయి.
చూసారా ఫ్రెండ్స్, మన ఇంట్లోకి ఎంత పెద్ద అతిథి తెలియకుండా నరమాంస భక్షకులు ఇప్పుడు ముగ్గురు చేరే చూసండి. ఇప్పుడు
ముగ్గురు కాదు నలుగురు డాడీ.
నలుగురు ఐదుగురు అది రాము గడి
ఎవరు ఇదా మా ఇంట్లో కొత్తగా వచ్చాడా? డేయ్ ఎవర్రా నువ్వా అంటున్నావా?
రేపు ముక్కు మీద ఒకటి వేసిద్ది అది. చూసారా, నేను చెప్పింది కరెక్ట్ అయింది.
తప్పించుకోవచ్చు ఉంటుంది. ఆ గిట్ల చూడు ఎంతలా ఉన్నాయో.
ఇది ఈ పెద్ద గిట్ట పట్టుకుంది అనుకో వదలదు.
ఎక్కేసిందటే.
మూత అయ్యింది.
నీళ్ళు పెట్టేస్తుంది దాంట్లో కానీ పక్కన
చూసావా, నీళ్ళు పెడితే బయటికి ఎట్టొచ్చిందా?
అమ్మ చెప్పింది కరెక్ట్ అయింది.
వేసి వేసేద్దామా?
ఎప్పటి నుంచి ఉందో, ఎప్పటి నుంచి ఉందో అదే.
ఎప్పటి నుంచి ఉందో.
ఇంక డాన్స్ నువ్వు.
పైకి కూడా ఎక్కువ.
మీకు తినే దాకా ఉండాలి దాంట్లో.
అయ్యా
కళ్ళు చూడు అట్టు పెట్టి చూస్తుందో.
నాయన
అయ్యో
ఏమంటారు అంటారు దీని హారిగా?
ఏం ఎంటర్కాయో బావా నాకు తెలియదు. సముద్రం ఎంటర్కాయ అంటారు.
అంటే కరుణ ఎంటకాయనో అది అంటారు అట్లనే.
డాడీ నీ సైజ్ వస్తుంది అది.
బాబా
భయపెట్టండి.
చిన్నగా పైకి వస్తుంది. అవి ఖచ్చితంగా ఒకటి ఉండదు, జత వచ్చి ఉంటుంది.
అవునా, దాంట్లో ఉంటుందా అయితే బయట రావాలి అయితే.
అదే నీళ్ళు పెట్టారా? రాలా. అదే అదే అదే.
ఎన్ని రోజుల నుంచి ఆ కింద ఆ చెట్టు బొత్త తిని తిని బాగా అది.
చూడు బావా.
అదే కదా, ఉంటుంది. ఉండమ్మా, ఉండు, వదులు. ఇది ఇది.
అది లే చైతన్య.
మాకు బయటకు వచ్చింది మాది. రండి, మళ్ళీ వెళ్ళిపోద్ది.
ఏ వస్తుంది, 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 వస్తుంది అది.
ఎయ్యి.
పడిపోద్దేమో.
మా ఎయ్యి మా నువ్వు మూత.
పడిపోద్ది, ఎగరుతుంది, ఎగరుతుంది.
భయపడుతుంటావు.
ఎయ్యి అంటే.
ఇప్పుడు మూత.
పట్టుకో, దీన్ని పట్టుకో మూత.
కాళ్ళు మామూలుగా లేవు, బంతలో ఉన్నాయి స్వామి. చిన్నగా ఎక్కేస్తుంది ఫ్రెండ్స్ అట్లాగే.
యాడికి ఎక్కింది అది? రాము, పట్టుకోకాక, నిన్ను కొరికిద్ది పట్టుకున్నామంటే.
కోపం వస్తుంది వాడికి.
అయిపోయింది ఈరోజు ఫ్రై పీత, ఒక మంచి
లోపలికి పెట్టుకోను.
పావు కిలో పీత రెడీ.
వాడు చూడమ్మ తల్లి.
అమ్మయ్య, ఎట్టకేలకి పాపము చైతన్యాన్ని
చల్లగా తినాలి.
చైతన్యాన్ని పాపము అనవసరంగా తిట్టాను ఫ్రెండ్స్ నేను. ఏ లే ఊరికే మాట్లాడుతూ ఉంటే చూపిస్తుంటావు అని చెప్పాను. చైతన్యం వచ్చి నా చౌకడికి వచ్చి ఎంటకాయ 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 అంటా ఉంది. ఊరికే చౌకడ గియ్యి అంటాను పో అన్న. అట్ట ఇట్ట చేసి పట్టేసింది.
చూడు ఎట్ట పుట్టుకుంటుందో చూడు.
గిట్టలతో పట్టుకుంటుంది, జాగ్రత్త.
నువ్వు పట్టుకుంటావా బావా?
అమ్మా, నాకు అసలు వణుకు పుడుతుంది దాన్ని చూస్తుంటేనే.
దీన్ని పట్టుకున్నా భయం వేస్తుంది, ఎట్ట పట్టుకో?
పడిపోయింది డాడీ, పడిపోయింది.
దాని చిన్నది చూస్తేనే నాకు ఒక రకంగా ఉంటుంది. దాని తగ్గట్టు ఇది చూడట్టుందో, గుడుంబ శంకర్ ఉన్నట్టుంది ఇది.
గుడుంబ గుడుంబ శంకర నిజంగానే.
ఇప్పుడు మొత్తం చూసారు మీరు.
ఇంకా
ఆ గిట్టలు కాదు, ఏలు పడింది అనుకో గిట్టలకి, ఇంకేం లేదు. ఫోన్ తస్సస్తుంది అంతే. అమ్మో.
చూడు బావా.
చేయి పెడిపో గబకనా.
మా ముయ్యి మా తల్లే. మనం ముయ్యి, అది వేస్ట్ అయింది అనుకో, నీ పని చెప్తా.
అది వేస్ట్ అవ్వదు, ఎందుకంటే తినేస్తాం కదా.
అమ్మయ్యా, ఎట్ట పట్టేసాం ఫ్రెండ్స్.
ఇంకా ఉన్నాయని డౌట్ మనకి.
చెప్పలేము తల్లి, అది అసలు ఎప్పుడు వచ్చిందో, అది ఎప్పుడు వచ్చిందో, చిన్నప్పుడు వచ్చిందో లేకపోతే మామూలుగా ఈ వర్షానికి వచ్చిందో, ఈ చల్లదనానికి వచ్చిందో.
చేతినంట సముద్రం కాడి నుంచి వచ్చేటప్పుడు చిన్న ఎంటకే పడేసిందంట.
ఇప్పుడు ఇచ్చేద్దామా?
గిట్టించేస్తా నీకు. కళ్ళు పెట్టి ఎడ చూస్తుంది చూడు, గిట్టించేస్తాలే ఉండు.
దాని కళ్ళు పీకాను ముందు.
అది చూడు బావా.
లేకపోతే
ఆ కళ్ళుతో ఎట్ట ఇంటుందో చూసావా?
వినటంలో అది.
ఇదిగో.
నేను అనవసరంగా చిక్కిపోయాను కదా, ఎందుకు వచ్చాను వీళ్ళ ఇంటికి అనుకుంటుంది. ఇప్పుడు నిన్ను నరమాంస భక్షకుల్లాగా
అయ్యో
ఏం అరుస్తుంది అది బావా?
కాల్చుకొని తినేస్తాం.
డాడీ అరుస్తుంది అది.
అరుస్తుంది, అరుస్తుంది అది.
మగది, ఆడది కూడా కాదు అది.
అవునా?
అయ్యో మీసాలు.
నేను ఇంకా ఆడదనుకున్నా దాన్ని చూసి.
మిసాలా?
మీసాలా ఇవి?
ఇదిగో.
అది
మీసాలు మీసాలు కూడా వచ్చేసినాయా?
మిసాల పిల్ల, మిసాల మొకడా మొగుడు.
పిల్ల కాదు ఇది, పిల్లోడు. ఏందే
దానికి భార్య కూడా ఉండిద్దేమో.
ఖచ్చితంగా ఉండిద్ది.
అదే మామూలుగా వస్తే జతగా వస్తే ఒకటెట్టు వచ్చింది ఇది నాకు అర్థం కావట్లేదు. ఒంటరి పోరాటం పాపం చేస్తుందేమో.
రెడీ. చైతన్య అంట సముద్రం కాడ నుంచి వచ్చేటప్పుడు అంట
అనవసరంగా ఈ ఒంటరి ప్రేమికుడు మా ఇంటికి వచ్చి మాకు విందు అయిపోయాడు.
తింటా ఉంది బావా. కళ్ళు కళ్ళు చూడు ఎడ పెట్టి చూస్తుందా?
చైతన్య అంట అసలు సముద్రం కాడ నుంచి ఇంత చిన్న పిల్ల తెచ్చిందంట, అది ఆడేసిందంట ఎత్తి.
వద్దుమా వద్దుమా తర్వాత సంగతి లేదు.
ఓహో
ఇంకా ఇంకోటి కూడా తెచ్చిందంట డాడీ.
చూడండి ఫ్రెండ్స్, మనం 3 రోజుల క్రితం వేసిన ఏమంటారు
గోంగూర విత్తనం ఒకటి వచ్చింది డాడీ.
గోంగూర కాదు అది, ఏ విత్తనం అంటారు?
కొత్తిమీర మెంతులు వేసాం కదా, మెంతులు అయితే వచ్చేసినాయి.
కొత్తిమీర
వర్షం పడుతూనే ఉందిగా రాత్రి నుంచి.
మా, ఇది కొత్తిమీర, కొత్తిమీర మా డాడీ, కొత్తిమీర విత్తనం ఇదిగో డాడీ, షేప్ చూడు డాడీ ఒకసారి.
కాదు కాదు, అప్పుడే రాదు, అప్పుడే రాదు తల్లి, 10 రోజులు పడుతుంది. కాదు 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 కాదురా, అది కాదు
ఇదిగో.
కాదు నాన్న, అది కాదు, అదేదో ఇత్తనం లేదు.
అరే
సరే నేరక అది అక్కడ పెట్టేసి ముందు భోంచేసేద్దాం.
ఈ మటుకు కింద పైన పడతా లేచింది డాడీ.
ఏ చేపట్టుకు, దాని మీద క్లాత్ వేసి
తాకమాక.
ఆడొద్దు డాడీ, ఆడ పెడతాం డాడీ.
పెట్టుకో.
చూద్దాం మళ్ళీ వాటర్ బట్టి.
ఏంది లేదు ఉంటే వచ్చేస్తాయిలేమ్మా. నేను నీళ్ళు పెడితే కూడా వస్తుంది అనుకోలే నేను. అమ్మ నీళ్ళు పెడతానని కూడా అందుకే వద్దన్నా.
ఎట్టొచ్చిందో చూసావా?
చేతిలో చూడు ఇందా
దాన్ని పట్టుకోవడానికి రొంచేపు ఒకరినొకరు నెట్టుకుంటా యుద్ధం జరిగింది. లాస్ట్కి నేరకే పట్టుకుంది, ఎట్ట పట్టేసింది. అటువంటి ఇంకో రెండు అట్లా ఉంటే.